శ్రీరాంపూర్కు చెందిన సింగరేణి ఉద్యోగులు సిసిసిలోని శ్రీసాయి ఆశ్రమంలో గల అనాథ వృద్ధులతో కలిసి సహపంక్తి భోజనం చేశారు. తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ జయంతి పురస్కరించుకుని శ్రీరాంపూర్ జీఎం కార్యాలయంలో పనిచేస్తున్న ఫైనాన్స్ అకౌంట్స్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా అధికారులు, ఉద్యోగులు ఆశ్రమంలోని వృద్ధులకు ఆప్యాయంగా పలకరించి వారి బాగోగులను అడిగి తెలుసుకున్నారు. పలువురు మహిళా ఉద్యోగులు ఇక్కడ ఆశ్రమం పొందుతున్న వృద్ధులను చూసి భావోద్వేగానికి గురయ్యారు. అనంతరం వారంతా వృద్ధులతో కలిసి సహపంక్తి భోజనం చేశారు. ఈ సందర్భంగా పలువురు ఉద్యోగులు మాట్లాడుతూ వృద్ధాప్యంలో ప్రతి ఒక్కరూ తల్లిదండ్రుల బాగోగులు చూసుకోవాలని కోరారు. ఆశ్రమానికి తన వంతు సహకారం ఎల్లవేళలా ఉంటుందని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో finance department deputy manager Naresh, అధికారులు, ఉద్యోగులు, ఆశ్రమ నిర్వాహకులు మిట్టపల్లి మధు, లక్కర్స్ ఆగయ్య, జమాల్, కుమ్మరి మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
డిపార్ట్మెంట్ అందరం కలిసి వృద్ధాశ్రమంలో ఉన్న సీనియర్ సిటిజన్స్ వాళ్ళకి ఎవరు లేకున్నా మనం కనీసం చూసి ఒకరోజు వాళ్ళతో కలిసి వాళ్ళని అంటే వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో భోజనం చేయడం జరిగింది. ఈ సందర్భంగా అందరం వాళ్ళతో పాటు భోజనం చేయడం కలిసి పాల్గొనడం జరిగింది. మనం ఒక సింగరేణి ఉద్యోగులుగా ఉన్నందుకు ఇక్కడ మన తరపున అందరం ఏదో ఒక సహాయం చేద్దామని చెప్తున్నా ఉద్దేశంతో చెప్తున్నా. అంటే మనకు జనరల్గా భగవంతుడు అనేది మనుషుల రూపంలోనే ఏదో ఒక సాయం చేస్తే మనకెక్కడో ఒక సాయం భగవంతుడు మనకి ఇస్తాడు అనే ఉద్దేశంతోనే మీకు తోచింది మీ తరపున ఏదైనా సాయం చేయండి ఈ వృద్ధులకి అని నా తరపున ఒక మెసేజ్ ఇస్తున్నాను. నా తరపున నేనే ఒక సహాయం చేస్తాను.
వృద్ధాశ్రమం ఇక్కడ ఉందని మాకు తెలవడమే కానీ ప్రత్యక్షంగా ఎప్పుడు వచ్చి చూసింది లేదు. అందుకు మా రామచంద్ర సార్కి మొదటగా ప్రత్యేక కృతజ్ఞతలు. ఇప్పుడు మా తల్లిదండ్రులు ఎలాగో వీళ్ళని చూస్తే కూడా అలాగే అనిపిస్తూ ఉంది. మేము పర్సనల్గా మేము ఐదుగురం అమ్మాయిలం, మాకు అమ్మగా ఉన్నారు. ఆ అమ్మని మేము ఐదుగురం చూసుకోవాల్సింది ఉంది. సో చాలా భావోద్వేగానికి గురైనాం మేము ఇక్కడికి వచ్చాక. నాకు ఒక పాట గుర్తొస్తుంది, అమృతం తాగిన వాళ్ళు దేవతలు దేవుళ్ళు, అది కన్న బిడ్డలకు పంచిన వాళ్ళు అమ్మా నాన్నలు, మా అమ్మా నాన్నలు. సో మా తల్లిదండ్రులు వీళ్ళు కూడా మా తల్లిదండ్రులు మేము భావించి మాకు తోచిన సహాయం చేస్తామని అందరికీ మెసేజ్ ఇస్తాం.
సాయి వృద్ధాశ్రమాన్ని మేము సందర్శించటం మాలో చాలా మంది ఇదే ప్రథమం. కానీ చూశాక అనిపించింది, ఎవరు కూడా ఎవరు వాళ్ళ పేరెంట్స్ని నిర్లక్ష్యం చేయకూడదు. అది వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత, కూతుర్లు అవనియండి కొడుకులు అవనియండి, అది మన బాధ్యతగా ఫీల్ అయ్యి చూసుకోవాలి సార్. మాకు ఇక్కడ చూశాక మనసు ద్రవించిపోయింది ఈ వృద్ధాశ్రమాన్ని చూసిన తర్వాత.
సింగరేణి మన యాజమాన్యం, శ్రీరాంపూర్ యాజమాన్యం ఏర్పాటు చేసినటువంటి ఈ క్వార్టర్స్లని మనకు ఈ వృద్ధాశ్రమానికి ఇచ్చినందుకు, అదేవిధంగా ఫౌండర్స్ అయినటువంటి ఆగయ్య గారికి కానీ, మల్లయ్య గారికి కానీ, జలీల్ గారికి కానీ, అలాగే మధు గారికి కానీ, వీళ్ళందరికీ కూడా వీళ్ళు చేసే కృషికి చేదోడుగా ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడ స్వయంగా రావడం జరిగింది. ఇదే విధంగా ఈ పద్ధతి ఏదైతే ఉందో దీన్ని మనం రిపీట్ చేయడం ద్వారా ఇక్కడ ఉన్న అనాథ వృద్ధులకి వాళ్ళ యొక్క ఫ్యామిలీ ఫీలింగ్ రావడానికి తోడ్పాటు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ సందర్భంగా నేను మన సింగరేణి యాజమాన్యానికే కాకుండా ఈ ఫౌండర్స్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈరోజు శ్రీరాంపూర్ ఏరియా నుండి జనరల్ మేనేజర్ కార్యాలయం నుంచి ఫైనాన్స్ అండ్ అకౌంట్ డిపార్ట్మెంట్ నుంచి ఉద్యోగులుగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సౌహృదయంతో ఈ వృద్ధులకి భోజనం ఏర్పాటు చేయడమే కాకుండా వృద్ధుల మధ్య వారు కూడా భోజనం చేయడం అనేది మేము ఆశ్రమం తరఫున చాలా సంతోషిస్తున్నాం. ఎందుకంటే మన తల్లిదండ్రులని వాళ్ళు చూసుకుంటున్నాం అనే భావన వాళ్ళు వ్యక్తపరచడం కూడా మాకు ఎంతో సంతోషంగా ఉంది. అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న వృద్ధులకి మేమే కాదు మీరు కూడా అండగా ఉన్నారనే సందేశాన్ని ఇచ్చినందుకు మేము ఆశ్రమం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.